hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పన్నీర్ అయితే దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. నా స్టైల్లో ఎలా చేసుకుంటాను అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ముందైతే ఎసరు పడేసుకున్నాను. పన్నీర్ బిర్యానీకి కావాల్సినవి అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. రైస్ ఆల్రెడీ నానబెట్టుకుని ఉంచుకుని కడుక్కుని పెట్టుకున్నదండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇది కొంచెం ధనియాలు, జీలకర్ర, తర్వాత యాలకపళ్ళు, లవంగాలు అన్నీ కలిపి పొడి చేసిందండి. ఇలా మిక్సీలో మనం వేసుకుని ముందు పన్నీర్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దానికోసం ఇలా కొంచెం మసాలా అది ముందే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నది ఇలా కలిపేసుకోవడానికి ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఇలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. మనం పన్నీర్ దమ్ బిర్యానీ అనేసరికి చాలా ఈజీగా, సింపుల్గా మన ఇంట్లోనే మనం మన ఓన్ స్టైల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఒక గంట ముందు ఇలా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. దీనికోసం కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ నూరుకున్నది పెట్టుకున్నాక కొంచెం పెరుగు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా ఇలా మ్యాగ్నేట్ చేసుకుని మనం ఒక గంట ముందు పెట్టుకుంటే మనకు కొంచెం బిర్యానీ ఆకులు కూడా మనం వేసుకుని అలా మనం పెట్టుకుంటే మనకు కొంచెం దానికి ఫ్లేవర్ పడుతుందండి పన్నీర్కి. ఒక రెండు దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను, ఒక పువ్వు అయితే వేస్తున్నాను. అనాస పువ్వు అంటారు కదా, మనకి బిర్యానీ సామాన్లు మనకి దొరికేవి అన్నీ కూడాను లైట్గా ఇలా మనం మిక్స్ చేసుకుని ఇలా మనం పెట్టుకుంటే పన్నీర్ మనకి పచ్చి పచ్చిగా ఉండకుండా మనకి ఫ్లేవర్ దానికి పడుతుంది. ఇలా మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టేసుకుంటే మనకి అప్పటికప్పుడు మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అది నార్మల్గా మనం బిర్యానీలు అవి అనేసరికి తాలింపు వేసుకుని నీళ్ళు ఎసరు వచ్చాక మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఇది అలా కాకుండా మనం మ్యాగ్నేట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాక మీకు ఎలా ఇది కలుపుకోవాలి అన్నది చూపిస్తాను. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా ఇందులోనే కలిపేసుకుని పెట్టేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. మనకి దమ్ బిర్యానీ అనేసరికి మనం దమ్ చేస్తూ ఉంటాం కదా, దానికి టేస్ట్ బాగుంటుందండి. ఎన్హాన్స్ చేయడానికి ఇలా మనం ముందే ప్రిపేర్ చేసుకుని మనం ఉంచుకుంటే చాలా టేస్టీగా అప్పటికప్పుడు మనకి ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర చెప్పాను కదా, పుదీనా, కరివేపాకు ఇలా వేసుకుని అది కూడా మనం మిక్స్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇందులోనే మన తగినంత కా మనం వేసుకున్న గరం మసాలా అయినా అవనివ్వండి, ఏదైనా సరే మనం ఇప్పుడు కలిపేసుకుని పెట్టుకున్నది అలా మనం మ్యాగ్నేట్ చేసుకున్నాక మనం డైరెక్ట్గా మనం పొయ్యి మీద మళ్ళీ ఎసరు పెట్టుకున్నాం కదా, ఆ ఎసరు మనం కాగానే మనం అన్నం కూడా ఉడకపెట్టేసుకొని ఉంచేసుకోవాలి.
ఇప్పుడు నేనైతే ఇవన్నీ పుదీనా ఇవన్నీ కూడా మనం కలిపేసుకుని ఉంచేసుకుంటున్నాను. ఒక గంట అయితే దీన్ని మనం పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిది. ఇవ్వండి, ఇప్పుడు నాకు ఎసరైతే వచ్చేసింది. ఇందులో కొంచెం ఆయిల్ ఉప్పు వేసుకుని పెట్టుకున్నాను. ఇందులో మనం రైస్ ఉడకపెట్టేసుకోవాలండి. మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. మరీ ముద్దగా మనం పెట్టుకోకూడదు, ఉడకపెట్టుకోకూడదు రైస్ అయితే. మనం మామూలుగా మనకు పొడి పొడిలాడుతూ వస్తేనే బిర్యానీ మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇందులో ఎసరు రాగానే మనం ఆల్రెడీ నానపెట్టుకున్న నార్మల్ రైస్ ఇందులో వేసేస్తున్నాను. నూనె ఉప్పు మనం ముందే వేసేసుకుంటే మనకి రైస్ అది మనకి ఉప్పు అది పట్టి మనకి దమ్ చేసినప్పుడు మనకి ఉప్పు అది సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడే మనం ఉప్పు నూనె కొంచెం వేసి ఉడకపెట్టేసుకుంటే, ఉప్పు నూనె అంటే దేనికి అనుకుంటున్నారా, నూనె అయితేనండి మనకి పొడి పొడిలాడుతూ రైస్ వచ్చేస్తుంది. చెప్పాను కదా, మనకి five to ten minutes cook అవగానే రైస్ ఇలా తీసేసుకోవచ్చు. సెవెంటీ పర్సెంట్ అయితే నాకు ఉడికిపోయింది. మొత్తం నేను ఇలాగా స్ట్రైనర్తో అయితే మొత్తం మన నీళ్ళన్నీ వార్చేసి మనం ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. రైస్ కొంచెం ఇది చల్లారనివ్వాలి. చల్లారాక మనం ఏం చేసుకోవాలి, దమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నది ఎలా మనం మిక్స్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం రైస్ అంతా తీసాక మళ్ళీ పొయ్యి వెలిగించుకుని నేను పెద్ద కడాయి పెట్టేసుకుంటున్నాను. మనకి ఇలా దలసరిగా ఇత్తడిదైనా సరే ఐరన్దైనా సరే పెట్టుకుంటేనే మనకి దమ్ చేయడానికి వీలుగా మనకి మాడకుండా వస్తుంది. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను కదా, దాన్ని ఇలా మనం ఏగించేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మొత్తం ఇలాగ బాగా మగ్గించేసుకున్నాక మనం ఆల్రెడీ రైస్లో అయితే ఉప్పు అది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ప్రత్యేకంగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పన్నీర్ మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా ఉప్పు అది వేసుకున్నాం కదా. ఇప్పుడు జస్ట్ ఉల్లిపాయలు వేగడమే. మనం రెడీ చేసుకున్న పన్నీర్ అది పెట్టుకున్నాం కదా, మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నది కూడా మనం ఇందులో యాడ్ చేసుకుని ఎలా దమ్ చేసుకోవాలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇదే మార్నింగ్ లంచ్ మనకి ప్రిపేర్ చేయాలన్నా లంచ్ బాక్సులు కట్టాలన్నా సరే కొంచెం టైం పడుతుంది అని అనుకుంటున్నప్పుడు ముందు రోజే మనం పన్నీర్లో ఇలా మొత్తం కలిపేసుకుని ఉంచుకొని ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అప్పటికప్పుడు వేగించుకుని కూడా మనం అది యాడ్ చేసుకుని అప్పటికప్పుడు రైస్లో కూడా మనం పెట్టి దమ్ చేసి ఇచ్చేయచ్చండి. జస్ట్ ఒక అరగంట పనే మనకి మార్నింగ్ లే మనకి పడుతూ ఉంటుంది ఇలా తయారు చేసి ఇస్తే. అందుకే ఈ సింపుల్ అండ్ ఈజీ మెథడ్ ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దమ్ చేసుకుని పెట్టుకున్నది ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, పుదీనా మసాలాలు అన్నీ నేను బిర్యానీ ఆకు ఆల్రెడీ పన్నీర్లో మొత్తం పెరుగు అన్నీ వేసి కలుపుకున్నది, ఉప్పు కారం అన్నీ కూడా వేసుకుని కలుపుకున్నది. ఇప్పుడు ఉల్లిపాయలు ఏగడమే మనం ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని మనం కొంచెం మగ్గించుకోవాలండి, ఎందుకంటే మనకి పన్నీర్లో ఉన్న మసాలా అయినా సరే ఎల్లుల్లిపాయ పేస్ట్ అయినా సరే కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇలాగే మనం కర్రీలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఇలా జస్ట్ కర్రీలాగా ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఉల్లిపాయలతో పాటు ఇది వేసుకుని గ్రేవీలాగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా దమ్ చేయాలి అనుకుంటే మాత్రం ఇలా మొత్తం మగ్గించేసుకుని ఇలా పెట్టుకోవాలండి.
ఇలా పొద్దున్నే మనకి అడావిడి అడావిడిగా అయిపోతూ ఉంటుంది కదండి పని అయితే. అలా పులావులు ఎలా తయారు చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాము. మళ్ళీ తొందరగా తయారైపోయేవి ఏమైనా ఉన్నాయా అని అనుకుంటూ ఉంటాం కదా. ఫ్రైడ్ రైస్లు అయ్యి రెగ్యులర్గా మనం తయారు చేసుకోవాలంటే ఎక్కువ వెజిటబుల్స్ పడుతూ ఉంటుంది. కానీ ఇది ఒక్క పన్నీర్ ఉంటేనే మనం రైస్ లాగా దమ్ బిర్యానీ లాగా అప్పటికప్పుడు మనం తయారు చేసి ఇచ్చేసుకోవడానికి ఇది ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది కొంచెం మనం మగ్గాలి. ఇంతకుముందు కూడా నేను షేర్ చేసిన పన్నీర్ పులావ్లో మనం అన్నీ వేసుకుని తాలింపు వేసుకుని అన్నీ డిఫరెంట్గా మనం తయారు చేసుకున్నది మీకు ఇందులో షేర్ చేశాను కదా. కానీ ఇది డిఫరెంట్ పన్నీర్ పులావ్ అనే చెప్పుకోవచ్చండి. నార్మల్గా మనం దమ్ బిర్యానీలు ఎలా తయారు చేసుకుంటామో ఇది పన్నీర్తో అలా తయారు చేసుకోవచ్చు. ఇందులో కావాలంటే మనం వెజిటేబుల్స్, మీల్ మేకరు అవన్నీ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే సింపుల్గా పన్నీర్ ఫ్లేవర్తో మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో చూపిస్తున్నాను. ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే అది ఆప్షనల్, మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా మనం అడుగంటకుండా మొత్తం ఇలాగా మనకు ఫ్లేవర్స్ అన్నీ మనం వేసినవన్నీ కూడాను కొంచెం మసాలా ఫ్లేవర్ మనకి పైకి వచ్చినంత వరకును, నూనె తేరినంత వరకు, అంటే మనకి నూనె తేలుతుంది కదా పైకి, అలా ఉన్నంత వరకు కొంచెం మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా దగ్గర పడిపోయింది. మసాలా అంతా బాగా గుమగుమలాడిపోతూ మనకు వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ ఇందులో మనం చే స్ప్రెడ్ చేసుకోవాలండి. దమ్ బిర్యానీకి మనం ఎలా ఒక లేయర్ ఇలాగా ఒక లేయర్ అలాగా వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే రైసు ఉడకపెట్టిన రైసు ఇందులో దమ్ చేసుకోవాలి. మనం వేసుకునే ఈ పన్నీర్ కర్రీలో దమ్ చేసుకోవడానికి నేను ఒక్కొక్క లేయర్గా కొంచెం కొంచెం రైస్ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. ఒకేసారి వేసుకున్నా సరే మనకి ముద్ద అయిపోతే మళ్ళీ బాగోదు. ఇప్పుడు చూసారు కదా, మనం ఆల్రెడీ నేను సెవెంటీ పర్సెంట్ ఉడకపెట్టుకున్న రైస్లో ఒక్కొక్క లేయర్ అంటే మనకు ఒక రెండు మూడు లేయర్లు అయ్యాక మళ్ళీ రైస్ దీని మీద వేసుకోవడానికి నేను రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకున్నాను ఆ పన్నీర్ కర్రీని. ఇలా మధ్యలో ఒక ఒక దీనిగా పెట్టుకోవాలండి. మనం అడుగును కొంచెం పెట్టుకోవాలి, మళ్ళీ రైస్ వేసుకోవాలి, మళ్ళీ దీనిపైన రైస్ వేసుకోవాలి. ఇందులో కుంకుమ పువ్వు వాటరు అలా కూడా మనం వేసుకోవచ్చు. కాకపోతే మన దగ్గర ఉన్న దాంతోనే ఎలా దమ్ అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మళ్ళీ పన్నీర్ దాని మీద ఇంకో లేయర్ నేను రైస్ వేసాను. దీన్ని ఇలా మొత్తం మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ రైస్లో ఉప్పు వేసి ఉడికించిందే కాబట్టి మనకి రైస్ కూడా ఉప్పు సరిపోతుంది. పన్నీర్ కర్రీలో కూడా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి అది కూడా మనకి సరిపోతుంది. దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి పైనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టేసుకుని ఉంచేసుకుంటే మనకి మొత్తం కూడా దమ్ అయిపోయి ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి మనకి బాగుంటుంది. దమ్ అంటే ఏం లేదండి, మనకి లోపల ఉన్న గాలి అది వెళ్ళకుండా మనం టైట్ మూత అది పెట్టేసుకుని మనం ఇలా టైట్గా మనం పెట్టేసుకుని ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇది దమ్ అయ్యే లోపల మీకు చట్నీ చూపిస్తానండి. చట్నీ ఎలా తయారు చేసుకోవాలి అనేది కొంచెం డిఫరెంట్ స్టైల్లో. కొంచెం ఉల్లిపాయలు అవి తీసుకుంటున్నానండి చట్నీ కోసం. మనకు ఉల్లిపాయ పచ్చడి, పెరుగు పచ్చడి రకరకాలుగా చేసుకుంటారు. అందులో దోసకాయ కూడా మనం వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా యాడ్ చేసుకుంటూ మనం ఇలా రైతా తయారు చేసుకుంటే దీనికి సూపర్గా ఉంటుంది. చూసారు కదా, కొంచెం రెండు పుదీనా ఆకులు, కొంచెం ఉప్పు, తగినంత కొంచెం ఉప్పు అన్నీ వేసుకుని ఇది కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను.
ఇది మా నార్మల్గా ఉల్లిపాయ చట్నీ అనగానే పల్చగా కలిపేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఉల్లిపాయ ఇవి అన్నీ కూడాను మనకి థిక్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలుపుకుంటున్నాను. దమ్ బిర్యానీకి ఇది యాప్ట్గా ఉంటుందండి. ఇలా తయ రైతా తయారు చేసుకుంటే డిఫరెంట్ రైతా స్టైల్ని ఇలా తయారు చేసుకుని చూడండి, షేర్ చేస్తున్నాను. అందుకే మీకు ఎలా వచ్చింది అన్నది డెఫినెట్గా ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఎక్కువ పెరుగు లేకుండా మనకి ఇలాగా మనకి పట్టినట్టు ఉంటే సరిపోతుంది. దోసకాయ డిఫరెంట్గా ఫ్లేవర్ బాగుంటుంది, దోసకాయ మంచిది అనుకుంటాం, చలవ అనుకుంటాము, అందులోనూ బిర్యానీలు అవి మనకు వేడి చేస్తుంటాయి అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఇలా దోసకాయ ఉల్లిపాయ తినడం మర్చిపోకండి. అంతే, అందుకే ఇది షేర్ చేస్తున్నాను. దోసకాయ దానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇంకా నాకు దమ్ అయితే అయిపోయింది. దీన్ని అటు ఇటు మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ట్వంటీ మినిట్స్ అయిపోయాక మనం అడుగుని పైని మొత్తం ఇలా మనం కలిపేసుకుంటే మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఇలా మనం మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకున్నాక ఫైనల్ లుక్ అయితే నాకు ఇలా వచ్చింది. ఇది చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది అన్నది షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే ఇలా తీసేసుకుంటున్నాను. మనకి మైల్డ్ ఫ్లేవర్తో పన్నీర్ టచ్తో మనకి ఇలా ఉల్లిపాయల రైతాతో మనం సర్వ్ చేసేసుకుంటే ఇది చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది అన్నది. ఇప్పుడు చూసారు కదా, పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రైతా అయితే ఇలా ట్రై చేసుకోండి, దోసకాయ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సూపర్గా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేసుకోండి. నిజంగా సూపర్గా ఉందండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.